Hi viewers, welcome to Vaktha Creations. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మన కర్రీ మామిడికాయ పనసగింజల కర్రీ. పులపుల్లటి మామిడికాయతో పనసగింజల కర్రీ అంటే అసలు సూపర్బ్. అసలు చాలామంది తొనలు తిని గింజలు పాడేస్తుంటారు. అలా పాడేయకుండా పనసగింజలతో ఇలా కర్రీ వండుకుంటే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. వేసవికాలంలో లభించే కూరగాయల్లో జాక్ ఫ్రూట్ ఒకటి. కొంతమంది దీనిని శాకాహారుల నాన్ వెజ్ ఫ్రూట్ అని కూడా అంటారు. పచ్చి జాక్ ఫ్రూట్ని కూరగాయగా తింటారు మరియు పండినప్పుడు తీపిగా, జ్యూసీగా మరియు పండుగా కూడా తింటారు. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దానిలో ఆయిల్ హీట్ చేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం మగ్గాక దానిలో కరివేపాకు, కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి మళ్ళీ మగ్గించుకోవాలి. దాని రుచితో పాటు కొంతమందికి తెలిసిన మరొక లక్షణం ఉంది. తెలియని వారిలో మీరు కూడా ఉన్నట్లయితే జాక్ఫ్రూట్ గింజల్లో చాలా పోషకాలు ఉన్నాయని తెలుసుకోండి. అందుకే దీనిని చౌక బాదం అని కూడా పిలుస్తారు. ఇప్పుడు పనసగింజలను కుక్కర్లో వాటర్లో వేసి పనసగింజలను వేసి 3 విజిల్స్ పెట్టుకోవాలి. ఆ తరువాత ఇలా నేను చూపిస్తున్న విధంగా పనసగింజలపై తొక్కను తీసి ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వ్యూయర్స్, మీకోసం ఒక చిన్న మాట. ఇప్పటి నుంచే మంచిగా ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదా, సో అందుకే ఎవరైనా బయటకు వెళ్ళి పనులు చేసుకునే వాళ్ళు బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఎక్కడికి వెళ్ళినా సరే చేతిలో వాటర్ బాటిల్ మర్చిపోవద్దు. అలాగే దానిలో కొద్దిగా నిమ్మరసం వేసుకుని సబ్జా గింజలు కూడా వేసుకుని తీసుకువెళ్తే బాడీ అనేది డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. అసలే ఈసారి సమ్మర్ మామూలుగా ఉండదని చెప్తున్నారు కదా, ఈ ఎండలకి డీహైడ్రేట్ అవ్వకుండా మన బాడీని మనమే హైడ్రేటెడ్గా ఉంచుకోవాలి కదా, సో అందుకనే. ఉల్లిపాయ బాగా మగ్గాక దానిలో సరిపడా కారం వేసుకోవాలి. మనం చేసేది మామిడికాయతో కర్రీ కాబట్టి పుల్లటి కర్రీస్లో ఎప్పుడైనా కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. సో కారం వేశాక అంతా ఒకసారి మిక్స్ చేసుకుని దానిలో ఇందాక పనసగింజల్ని కట్ చేసి ఉంచుకున్నది ఈ ఉల్లిపాయ గ్రేవీలో వేసుకోవాలి. ఒకసారి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని దానిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి కుక్ చేసుకోవాలి. మనం వాటర్ 1 గ్లాస్ వేసుకున్నాం కాబట్టి ఆ వాటర్ హాఫ్ గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు కూడా మనం బాగా కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కుక్ అయ్యాక దానిలో ఒక కప్ మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలేంటి ఎల్లో కలర్లో ఉన్నాయి అనుకుంటున్నారా? అదేనండి, నేను మీకు ఒకసారి ఈ మామిడికాయల్ని స్టోర్ చేసుకోవడం ఎలా అని ఒక వీడియో లింక్ పెట్టాను కదా, అలా నేను స్టోర్ చేసుకున్న వాటినే ఇప్పుడు వాడుతున్నాను. ఇప్పుడు మన కర్రీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. సో లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అలాగే రుచిగా ఉండే మామిడికాయ పనసగింజల కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఈ పుల్ల పుల్లటి మామిడికాయ పనసగింజల కర్రీ అనేది చాలా బాగుంటుంది. మీ ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా బాగా లైక్ చేస్తారు ఈ కర్రీని. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మా ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. Thank you.